తోట సీతారామలక్ష్మి పుట్టినరోజు సందర్భంగా భీమవరంలోని పాత బస్టాండ్ సమీపంలో ఉన్న అన్నా క్యాంటీన్ వద్ద తెలుగుదేశం పార్టీ కృష్ణ బలిజ సాధికార సమితి రాష్ట్ర సభ్యులు గంటా త్రిమూర్తులు ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకలకు భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు ముఖ్య అతిథిగా విచ్చేసి కేక్ కట్ చేసి ఎన్డీఏ కూటమి నాయకులకు తినిపించారు. అనంతరం సీతారామలక్ష్మి పుట్టినరోజు సందర్భంగా గంటా త్రిమూర్తుల ఆధ్వర్యంలో భీమవరంలోని మూడు అన్నా క్యాంటీన్లో ఏర్పాటు చేసిన ఉచిత అన్నదాన కార్యక్రమంను ప్రారంభించారు. ఈ సందర్భంగా అంజీబాబు మాట్లాడుతూ ఉన్నత కుటుంబాన్ని నుంచి వచ్చిన తోట సీతారామలక్ష్మి కుల మతాలకు అతీతంగా నీతి నిజాయితీలతో నిస్వార్థ ప్రజాసేవ పరురాలని సీతారామలక్ష్మి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని ఆకాంక్షిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విచ్చేసి ఇక్కడ అన్నా క్యాంటీన్ లో మరి మూడు అన్నా క్యాంటీన్ లో కూడా మన బీసీసీఎల్ కృష్ణ బలిజ సాధికార సంఘం పశ్చిమ
తెలుగుదేశం సీనియర్ నాయకురాలు, రాజ్యసభ సభ్యురాలు, పాలిట్ బ్యూరో సభ్యురాలైన శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి పుట్టినరోజు వేడుకలు ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. ఆవిడ పేరు మీద ఈరోజు అన్నా క్యాంటీన్లు అన్నిటిలో కూడా మూడు క్యాంటీన్లో కూడా ఉచితంగా భోజనం పెట్టే ఏర్పాటు చేయటం జరిగింది. మరి భగవంతుడు ఆవిడికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి నిండు నూరేళ్ళు ఉండాలని, అన్ని రంగాల్లో ఆవిడ ముందుకు రావాలని, మరిన్ని ఉన్నత పదవులు అవరో అవరోధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
తెలుగుదేశం ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి గారు బర్త్డే సందర్భంగా భీమవరం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పులపర్తి రామాంజనేయ గారి చేతుల మీదుగా, అలాగే గురువారిలు మెంటే పార్థసారథి గారు, అలాగే తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే చంద్రశేఖర్ గారు అందరూ ఆధ్వర్యంలో కూడా కేక్ కట్ చేయడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీని ఒక ఒక స్త్రీగా, ఒక ఆది పరాశక్తిగా నిలబడి కష్టకాలంలో తెలుగుదేశం కార్యకర్తలకు, అభిమానులకు చేదోడోదోడుగా ఉండి మమ్మల్ని అందరినీ కూడా నడిపించడం జరిగింది. ఇంకా ఇంకొకసారి హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున.